హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సునీతాని. అందరు బాగున్నారా? అయితే ఇప్పుడు నేను ఒక కొత్త రెసిపీ తోటి మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇదిగోండి, పారాషూట్ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇదిగో చూడండి, ఇది 300 ml తీసుకున్నానండి. అలాగే 250 ml నువ్వుల నూనె తీసుకున్నాను. ఇవి రెండు తోటి కలిపి నేను ఇప్పుడు ఆయిల్ అయితే చేస్తానండి. దానికి కావలసినటువంటి ఇంగ్రీడియంట్ మెయిన్ మనకి గుంట కలగరాకండి. గుంట కలగరాకు, దీన్నే బ్రింగ్రాజ్ అంటారు. దీనికి కావలసినటువంటి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, అందుకే ఎక్కువ తీసుకున్నాను. అలాగే 100 గ్రాములు కలంజీ సీడ్స్ అండి, ఆనియన్ సీడ్స్ ఒక 100 గ్రాములు మెంతులండి. అలాగే ఒక 20 పువ్వుల దాకా డ్రై, అదే బాగా ఎండబెట్టి తీసుకున్నానండి మందారం పువ్వులు ఇవి. అలాగే ఆనియను పొట్టండి, ఆనియన్ తోలు ఇది. అలాగే ఒక 5-6 తమలపాకులు తీసుకున్నాను. అలాగే కరివేపాకు ఏదైతే 2 గుప్పెళ్ళు తీసుకున్నానండి. ఒక 20 పువ్వుల దాకా అయితే మందారం పువ్వులు తీసుకున్నాను, ఫ్రెష్ అండి. అలాగే మందారం ఆకులు అయితే తీసుకున్నాను. అయితే వీటిల్లోకి మిస్ అయింది ఏంటంటే అలోవెరా, అలాగే ఉసిరికాయ పొడి అండి. నాకు అయితే అందుబాటులో లేవు కాబట్టి ఇంతవరకు ఉన్న వాటితోటే చేస్తున్నానండి. మీరు కానీ ఈ వీడియో మీకు నచ్చి ఇలాగే చేసుకుంటే హెయిర్ మంచిగా ఉంటుంది, పట్టుకుచ్చులాగా పెరుగుతుందని మీకు ఏమన్నా అనిపిస్తే ఖచ్చితంగా మీరు ఈ ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్తో సహా మళ్ళా అలోవెరా గుజ్జు ప్లస్ ఉసిరికాయ పొడి అవి రెండు ఖచ్చితంగా అయితే వాడుకోండి. అలా అవి రెండు కూడా వేసి మీరు ఆయిల్ అయితే మరగబెట్టండి. నేనైతే ప్రస్తుతానికి ఇవైతే వేస్తున్నానండి. వెడల్పాటి పాత్ర అయితే తీసుకున్నానండి, ఎందుకంటే ఆయిల్ పొంగుద్దేమోనన్న పొంగుద్దనేమో. ఇదిగోండి, ఇవన్నీ వాష్ చేసి పెట్టుకున్నానండి నేను. మందారం ఆకు, డ్రై అయిన మందారం పువ్వులు, అలాగే ఆనియన్ పొట్టు, నిజమండి, నేనైతే చెప్తున్నాను, నిజంగా నన్ను నమ్మండి. దీనివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఇదిగోండి తమలపాకులు, కరివేపాకు నేను కాడలతో సహా వేస్తున్నాను. అలాగే మందారం పువ్వులు. ఇవన్నీ వేసిన తర్వాత మెంతులు చెప్పాను కదండి, 50 గ్రాముల మెంతులు అయితే తీసుకున్నాను. అలాగే ఆనియన్ సీడ్స్ 50 గ్రాములండి. ఇప్పుడు మనము ఆయిల్ అయితే వేసుకుందాము. ఈ ఆయిల్ ప్రిపేర్ అయిన తర్వాత వీటి వల్ల ఉపయోగాలు ఏంటో నాకు తెలిసినంతలో నేనైతే చెప్తానండి. ప్రకృతిని అయితే మనం నమ్మాలి కదా, నిజమే కదా. ప్రకృతి మనకి ప్రతి ఒక్కటి ప్రసాదిస్తున్నప్పుడు దాన్ని మనం యూజ్ చేసుకోవాలి ఖచ్చితంగాను. ఎందుకంటే మనము కెమికల్గా తయారైనటువంటి దానికన్నా మనము ప్రకృతి ఇచ్చిన అంటే చెట్ల నుండి వచ్చిన ప్రతి ఒక్కటి మనము తీసుకోవాలండి. దానివల్ల మనకి చాలా ఉపయోగాలు ఉన్నాయి. పాతల కాలం నాటి రోజుల్లో ప్రతి ఒక్కటి వాళ్ళు చెట్ల నుండి, చెట్ల బెరళ్ళ నుండి, ఏరుల నుండి ప్రతి ఒక్కటి వాళ్ళు ఔషధ గుణాలు తయారు చేసుకొని, ఔషధాలు తయారు చేసుకొని ప్రతి ఒక్కటి తీసుకునేవాళ్ళు కదా. అప్పట్లో ఎంత ఫిట్గా ఉండేటోళ్ళు, అప్పట్లో ఎంత ఆరోగ్యంగా ఉండేవాళ్ళు అండి. ఇప్పుడు జనరేషన్ మారే కొంది ఇప్పుడు కంప్యూటర్ కాలమేనండి ఇదంతా, అంతా ఫోన్ల ద్వారానే అవుతుంది. కాబట్టి ఇప్పుడు మనము ఉన్నంతలోనే మనము ఇలా తయారు చేసుకొని మన తాతల ముత్తాతలు వాళ్ళ వాళ్ళ ఋషులు వీళ్ళందరూ చేసినటువంటి ఇవన్నీ మంచి పనులేనండి. ఇవన్నీ మనం మర్చిపోకుండా మన తరం కాకుండా మన పిల్లల తరం, వాళ్ళ పిల్లల తరం వాళ్ళందరికీ అన్నీ దగ్గరలో సమకూర్చాలని నాకు ఒక చిన్న ఆశ అండి. అందుకే నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఈ వీడియోతో నేను ఇంతకుముందు ఈ ఆయిల్ అయితే వాడేదాన్నండి, నేను వాడేదాన్ని. కాకపోతే నాకు అన్నీ అందుబాటులో ఉండవండి. అదే అమ్మ వాళ్ళ దగ్గర పల్లెటూరులో అయితే దొరికేటండి. ఇక్కడ మనకు ఏమీ అందుబాటులో ఉండవు కాబట్టి నేను అప్పుడప్పుడు వాడలేకపోయాను. కానీ ఇది నాకు వాడితే దీని రిజల్ట్ నాకు బాగా చాలా యూజ్ఫుల్ అండి. అందుకే నేను ఖచ్చితంగా తయారు చేస్తున్నాను. మీకు కూడా నా సబ్స్క్రైబర్స్కి మళ్ళా యూట్యూబ్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలని అయితే నేనైతే చేస్తున్నానండి. ముఖ్యంగా మీరందరూ చూడాలి, మీరందరూ చేసుకోవాలి. అందరూ మనము తినేదానికి మన శరీరానికి ఏ విధంగా మనం ప్రోటీన్స్, పోషకాలు, విటమిన్స్ అన్నీ ఇస్తున్నా, అలాగే మన జుట్టుకు కూడా ఈ ప్రోటీన్స్, విటమిన్స్, మినరల్స్ అన్నీ ఈ ఆయిల్ ద్వారా మనము ఇస్తే కుదుళ్ళు గట్టిపడి ఏమన్నా డాండ్రఫ్ ఉన్నా కానీ ప్రతి ఒక్కటి మొత్తం క్లీన్ అయ్యి మనం మంచిగా జుట్టు బాగా ఎదుగుతుందండి. ఇదైతే నన్ను నమ్మండి నిజంగా, ప్లీజ్ ఫ్రెండ్స్, ఇది మీరు నమ్ముతారనే నేను అనుకుంటున్నాను. ఓకే అండి, స్టార్ట్ చేద్దాము. ఇప్పుడైతే ఇవన్నీ వేసాను. ఇదిగోండి, ఇప్పుడైతే నేను ఆయిల్ వేస్తున్నానండి, నువ్వుల నూనె అండి. అంటే కొంచెమే చేస్తున్నాను. తర్వాత నేను ఒక 1 వీక్లో, ఒక 10 డేస్లో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను. అక్కడైతే అన్నీ అందుబాటులో ఉంటాయి కాబట్టి నేను అక్కడ. ఓకే అండి, ఇదిగోండి, ఇదైతే నేను గానుగ నూనె తీసుకున్నానండి. ఏది నువ్వుల నూనె. ఇదైతే నేను కొబ్బరి నూనె అయితే గానుగ నూనె తీసుకోలేదండి, పారాషూట్ ఆయిల్ అయితే తీసుకున్నాను. ఇదే నాకు అవైలబుల్గా ఉండింది. ఇంకోటి ఏంటంటే మీకు గానుగ నూనె అందుబాటులో ఉంటే ఖచ్చితంగా మీరు గానుగ నూనె అయితే తీసుకోండి. కొంచెమే చేస్తున్నానండి. ఈసారి నేను ఊరు వెళ్ళాక, అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళాక అయితే అక్క ఎక్కువగా చేస్తానండి. అన్నీ అప్పుడు నాకు అందుబాటులో ఉంటాయి. ఓకే అండి, ఇప్పుడైతే ఇది తీసుకెళ్ళి స్టవ్ మీద పెట్టేస్తాను. రండి చూద్దాం. ఇదిగోండి, స్టవ్ మీద అయితే పెట్టేశాను. దగ్గరుండి చూసుకోవాలి ఖచ్చితంగాను, పక్కకైతే వెళ్ళొద్దండి. వెళ్ళినా కానీ మర్చిపోయి మాత్రం అట్లా ఉండొద్దండి, ఖచ్చితంగా దగ్గరుండి చూసుకోండి. ఇది మొత్తం ప్రిపేర్ అయ్యాక మధ్య మధ్యలో కూడా మీకు చూపిస్తానండి. ఓకే, ఇదిగోండి ఎలా తయారవుతుందో దగ్గరుండి చూసుకోవాలి, చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి. ఇది స్టీలు గిన్నెలో అయితే పెద్దది, స్టీల్ గిన్నె నా దగ్గర అవైలబుల్గా లేదండి ఇది, అందుకని ఈ గిన్నెలో అయితే పెట్టేశాను. మీరు స్టీల్ గిన్నెలో పెట్టుకోండి, కానీ స్టీల్ గిన్నెలో పెట్టినప్పుడు దగ్గరగా ఉండండి, మాడిపోవచ్చు.
ఇదంతా దీనికి ఉన్నటువంటి ఇవన్నీ ఈ పోషక విలువలన్నీ ఆయిల్లో ఉండాలండి. ఓకే అండి, ఇది ఇలా అయితే రెడీ అవుతుంది. బా మంచి స్మెల్ వస్తుందండి నిజంగా అండి, నిజంగా ప్రామిస్, నన్నైతే నమ్మండి. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే అసలు చాలా బాగా వస్తుంది. చూడండి అసలు ఆ ఫ్లేవర్ కానీ చూడండి. నేను ఎందుకు పెద్దది పెట్టుకున్నానంటే పొంగుద్దండి ఇది, అందుకే అన్నమాట. ఇలా అసలు ఎంత సువాసన వస్తుంది, మంచి వాసన అండి నిజంగానే. చూడండి మంచిగా ఫ్రై అయ్యాయండి బాగా. ఇందాకైతే నురగొస్తుంది కదా అదంతా, అంటే అది రావట్లేదంటే మనకి ఆయిల్ రెడీ అయినట్టేనండి. ఇప్పుడైతే స్టవ్ కట్టేస్తున్నాను. ఇదిగోండి మొత్తం ఇక రెడీ అయిపోయిందంటే ఆయిల్. మంచి స్మెల్ అండి అసలు. చూడండి ఎంత బాగుందో. ఓకే అండి, ఇది మనము ఇట్లాగే నైట్ అంతా ఉంచేద్దాము. తెల్లారి దీన్ని ఒక అంటే చల్లారిన తర్వాత మనం ఒక సీసా, గాజు సీసాలోకి అయితే తీసుకుందామండి. రేపు అయితే గాజు సీసాలోకి తీసుకున్న తర్వాత మీకు నేను చూపిస్తాను. ఈ నైట్ అంతా ఇలాగే వదిలేస్తాను. ఆయిల్ అయితే చల్లారిపోయిందండి. అవునా, ఆయిల్ చల్లారిపోయిందండి. ఇప్పుడు బౌల్ తీసుకున్నానండి, దానికి ఇట్లా ఒక బట్ట కట్టాను. ఇప్పుడు నీళ్ళు ఇది వడకడుతున్నానండి. ఆయిల్ ఈ బౌల్లోకి వడకట్టుకుంటున్నాను.
ఇదిగోండి, శుభ్రంగా దీనిలో అయితే వేసేసానండి. ఇది ఇలాగే ఉంచేస్తాను, ఆయిల్ అంతా కిందకు వచ్చేస్తుందండి. ఓకే, ఇది నేను ఆ వచ్చినటువంటి ఆయిల్ నేను ఒక గాజు సీసాలోకి తీసుకున్న తర్వాత దానివల్ల ఉపయోగాలు ఏందనేది నెక్స్ట్ వీడియోలో మీకు చెప్తానండి. ఎందుకంటే ఇప్పటికే లెంత్ ఎక్కువైపోయింది. ఓకే, చూడండి ఇలా అయితే వచ్చిందండి. ఇప్పుడు ఈ ఆయిల్ని నేను ఒక గాజు సీసాలోకి తీసుకున్న తర్వాత నేను మీకైతే నెక్స్ట్ వీడియో చేస్తానండి, దానివల్ల ఉపయోగాలు ఏందో. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంటా సింబల్ కూడా నొక్కండి. ఓకే, బాయ్ అండి, బాయ్.